హలో అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మనం టమోటో బాత్ని హోటల్ స్టైల్లో కొన్ని టిప్స్తో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ tomato bath తయారు చేసుకోవడానికి ముందుగా ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఈ నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న జీడిపప్పును ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక కప్పు బొంబాయి రవ్వ లేదా సూజీని తీసుకోవాలండి. ఈ బొంబాయి రవ్వని కలుపుకుంటూ చక్కగా మంచి సువాసన వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న రవ్వను కూడా ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇదే ప్యాన్లో సిక్స్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను నువ్వుల నూనె యాడ్ చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే నార్మల్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక రెండు లవంగాలను, చిన్న దాల్చిన చెక్క ముక్కను యాడ్ చేసుకోవాలండి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలను వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు పల్లీలను, ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినపప్పును యాడ్ చేసుకోవాలండి. ఈ పోపును చక్కగా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. నేను నువ్వుల నూనె వాడాను కదండి, అందుకనే ఇలా పైకి ఫోమ్ వస్తుంది. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సన్నగా తరిగిన అల్లంని యాడ్ చేసుకోవాలి. నార్మల్ ఆయిల్ అయితే ఇలా ఫోమ్ రాదు. ఒక పెద్ద సైజ్ ఆనియన్ని పీసెస్లా కట్ చేసుకుని వేసుకోవాలండి. రెండు రెమ్మల ఫ్రెష్ కరివేపాకును యాడ్ చేసుకోవాలి. అలానే ఒక మూడు పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. మీరు ఇంకొంచెం స్పైసీగా తింటే ఇంకొక పచ్చిమిర్చిని ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పోపుని, ఈ ఉల్లిపాయ ముక్కలను చక్కగా లైట్గా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ క్యారెట్ని చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలానే గ్రీన్ పీస్ని కూడా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలండి. మీకు అవైలబుల్గా ఉంటే క్యాప్సికమ్ను, బీన్స్ని కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చండి. ఈ వెజిటేబుల్స్ అన్ని బాగా కలిసేలా కలుపుకుని ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ వెజిటేబుల్స్ మగ్గేలోపు ఒక బౌల్ తీసుకుని అందులో మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఫోర్ కప్స్ వాటర్ని యాడ్ చేసుకుని బాయిల్ చేసుకోవాలండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసుకుని ఒకసారి ఈ పోపునంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫోర్ మీడియం సైజ్ టమోటోలని చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఈ టమోటోస్ ఈ పోపులో బాగా కలిసేలాగా కలుపుకుని ప్యాన్ పై మూత పెట్టుకుని మరొక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోవాలి. ఈ ఉప్పు పసుపు ఈ వెజిటేబుల్స్లో బాగా కలిసేలాగా కలుపుకొని టమోటో ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే టమోటో ముక్కలు సాఫ్ట్గా మగ్గిపోయాయి. అలానే వెజిటేబుల్స్ కూడా చక్కగా మగ్గాయండి. ఇప్పుడు మనం పక్కన బాయిల్ చేసుకుంటున్న వాటర్ని ఈ వెజిటేబుల్స్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఒక వన్ మినిట్ పాటు మరలా ప్యాన్ పై మూత పెట్టుకుని వాటర్ని ఇంకొంచెం సేపు బాయిల్ చేసుకోవాలి. వన్ మినిట్ తర్వాత మూత తీసుకుని ఈ బాయిల్ అవుతున్న వాటర్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ ఈ వాటర్లో మిక్స్ చేసుకోవాలండి.
ఈ వాటర్లో బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ప్యాన్పై మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసుకుని ఈ ఉప్మాని అంతా బాగా కలుపుకోవాలండి. ఈ ఉప్మా అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పును కొంచెం యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా జీడిపప్పును గార్నిషింగ్ కోసం ఉంచుతున్నాను. ఈ జీడిపప్పు బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. చివరిలో సన్నగా తరిగిన కొత్తిమీరను వేసి కలుపుకుని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలండి. కొత్తిమీర మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే tomato bath హోటల్ స్టైల్లో రెడీ అయిపోయింది. ఈ టమోటో బాత్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఏదైనా చట్నీతో కానీ ఏదైనా పొడితో కానీ నెయ్యి వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చిన్న చిన్న టిప్స్ని యూస్ చేసి మీరందరూ టమాటో బాత్ని ప్రిపేర్ చేసుకుని టేస్ట్ని ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నానండి. Thank you అండి. Thank you for watching.